దేవునికి మహిమ, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దినమున ఇప్పటి వరకు కొంచెం ఎందుకంటే హడావుడిలో ఉండి కొన్ని పాటలతోనే యూట్యూబ్లో పంపించడం జరిగింది. I'm very sorry అండి. ఈరోజు 10 నిమిషాల వాక్యాన్ని మనం చెప్పుకుందాము. తప్పకుండా చూడండి దయచేసి, ఎందుకంటే బైబిల్ వాక్యాలే చెప్తున్నా, నా సొంత మాటలు ఏమీ చెప్పట్లేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాట చదివి వినిపిస్తానండి. మరి ప్రభు కృప వలన మరి ఆయన చేసినటువంటి మేళ్ళు, మరి ఆయన నడిపిస్తున్న విధానము ఎంతో గొప్పది. నా తల్లిదండ్రులకు ఈరోజు చాలా దిగాలుగా ఉన్నాను. నా తల్లిదండ్రులకు ఇచ్చిన తలాంతులు, ఇద్దరికీ ఉన్న తలాంతులు రెండు కూడా నాలో పెట్టాడు దేవుడు. ఇద్దరివి నాలో పెట్టేశాడు, సమకూర్చేశాడు, మొత్తం నాలో కుక్కి పెట్టేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పటికీ కూడా బైబిల్ వాక్యాలు బైబిల్లో టీచింగ్ చేస్తూనే ఉన్నాను కదా. హై స్కూల్ టీచర్గా చేశాను. ఆల్ ఏజ్ వాళ్ళకి, ప్రతి వయసు వారికి కూడా నేను టీచింగ్ అంటే నేను చెప్పగలిగిన దాన్నే దేవుడు నన్ను అంతగా తీర్చిదిద్దుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్ని వయసుల వారికి కూడా. మరి 37వ దావీదు కీర్తన, నీతిమంతులారా యెహోవానుబట్టి ఆనందగానం చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. మరి సితారాతో యెహోవాను స్తుతించుడి. స్తుతి చేయుట ఎవరికి చూడండి, యెహోవాను బట్టే మనము ఆనందించాలి, యెహోవాను బట్టే ఆనంద గానము పాడాలి మనం. దేవునికి స్తోత్రం. అలాగే స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. యథార్థవంతులు ఎప్పుడు కూడా దేవుని స్తుతిస్తూ ఉండడం వాళ్ళకి చాలా శోభస్కరంగా ఉంటుంది, శోభస్కరంగా ఉంటుంది. మరి అదేవిధంగా మరి ఏడో ఆయన నీతి 5వ వచనం చూసుకుందామండి. 4-5 వచనాలు. యెహోవా వాక్యం యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. యెహోవా వాక్యము యథార్థమైనది. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మాటలన్నీ కూడా చాలా యథార్థవంతమైనవి. యథార్థవంతమైనటువంటి ఈ మాటలను విని కొంతమందికి సురు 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 కోపం వస్తూ ఉంటుంది వాక్యాలు చెప్పినప్పుడు. ఆ కోపం వచ్చింది అంటే వాళ్ళలో ఏముందని అర్థమో తెలుసా? వాళ్ళలో చెడు చెడు ఉద్దేశాలు ఉన్నాయన్నమాట, వాళ్ళలో చెడు క్రియలు ఉన్నాయన్నమాట, వాళ్ళలో సాతాను కూర్చుని ఉన్నాడు వాళ్ళ హృదయాల్లో అని అర్థం చేసుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుని ఆత్మ కలిగిన వారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎవరూ కూడా విసుక్కోరండి. ఎందుకనంటే ఆమె నోట్లో నుంచి ఏం మాట వస్తుందో, ఏ బైబిల్ వాక్యం చదువుద్దో ఈరోజు అనే ఆతృతతో ఎదురు చూసేవారు ఉంటారు. దేవునికి స్తోత్రం. అలాగే యెహోవా వాక్యం యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది, ఆయన ప్రతి పని కూడా నమ్మకమైనది. మనం కూడా ఒక పని పట్టుకున్నామంటే నమ్మకంగా చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మరి ఒక పని మొదలు పెట్టాము అంటే అంతం వరకు చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఈ బైబిల్ గ్రంథం పట్టుకున్నాను, ఇది నా చావు వరకు ఇది జరుగుతూనే ఉండాలి. ఇక నేను మధ్యలో మానేస్తే దేవుడు నన్ను ఒప్పుకోడు, నన్ను క్షమించడు. నీవేంటి నేనేంటి, ఎవరమైనాను సరే ఏ పని పట్టుకున్నా కూడా నమ్మకంగా చేయాలి. బలా నమ్మకమైన మంచి దాసుడు అని ఎప్పుడంటాడో తెలుసా?
మనం నమ్మకంగా ప్రవర్తించినప్పుడు, మనం నమ్మకంగా ఒప్పుకున్న దాన్ని చేసినప్పుడు దేవుడు ఏమంటాడు? ఇది బాధ్యతగా పెట్టాడు. 10 మందికి వాక్యం పంచమ్మా, ఈ వాక్యం చదివి వినిపించు, దాని గురించి వివరించు అని దేవుడు మమ్మల్ని తయారు చేసి సిద్ధపరచుకొని తల్లి గర్భమందే ఏర్పాటు చేసుకొని ఉండడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ వాక్యాన్ని మీ అందరికీ వినిపించగలుగుతూ ఉన్నాను. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక, మహిమ కలుగును గాక. ఆ రాజాది రాజు, ప్రభువులకు ప్రభు, ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు ఆయన్ని నమ్మవలసిన వారమై ఉంటున్నాము. సృష్టికి అధిపతే లేకపోతే మనం ఏ పాటి వారమండి? మనం ఎక్కడి నుంచి వచ్చామో? మరి ఇంకో వాక్యం కూడా చదువుకుందాము. అదే విధముగా ఆయన చేయనంతయు నమ్మకమైనది, ఆయన నీతిని న్యాయమును ప్రేమించుతున్నాడు. ఆయన దేన్ని ప్రేమిస్తున్నాడో తెలుసా? ఎక్కువగా నీతిని ప్రేమిస్తున్నాడు, ఇంకా నీతిని న్యాయమును ప్రేమిస్తున్నాడు. ఏదైనా సరే న్యాయంగా మాట్లాడాలి, ఏదైనా సరే నీతిగా జీవించాలి, నీతి మార్గంలో నడవాలి అని చెప్పేదే యేసు ప్రభు వారి మార్గము, ప్రేమ మార్గము. ప్రేమామయుడు, కరుణామయుడు, దయామయుడు, కృపగల దేవుడు, ఎన్నో పేర్లు ఆయనకి. కాబట్టి వాటిల్లో మనం నడవలసిన వారమై ఉంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. ఈ లోకమంతా దేంతో నిండి ఉన్నదండి? ఆయన కృపతో, ఆయన దయా దాక్షిణ్యాల మీద మాత్రమే ఇది నిండి ఉన్నది. యెహోవా వాక్కు చేత ఆకాశమును కలిగెను. ఆకాశము కలుగునుగాక, మేఘములు కలుగునుగాక, మరి వృక్షజాలం అంతా, వృక్షములు అన్ని రకముల వృక్షములు మొలుచునుగాక, పశుపక్షాదులు వచ్చునుగాక. ఒక్క మాటతో ఆయన ఇంత పెద్ద సృష్టిని సృష్టించిన సృష్టికర్త. సృష్టికర్త ఏ మనుషుల రొమ్ముల నుంచి రాలేదు, ఏ మనుషుల గుండెలో నుంచి రాలేదు, ఏ మనుషుల తొడల్లో నుంచి రాలేదు మానవుడు, ఏ మనుషుల భుజాల్లో నుంచి రాలేదు, ఏ మనుషుల ఇంకేంటి పిక్కల్లో నుంచి పాదాల్లో నుంచి రాలేదండి మనుషులు. పిచ్చి కథలు చెబుతున్నారు జనాలు. తప్పు, తప్పు, తప్పు. కాబట్టి ఒక సృష్టికర్త, అద్భుతకరుడైన సృష్టికర్త అనుకున్నాడు. ఒక్క వాక్కుతో ఆయన ఈ సృష్టిని అంతటిని నియమించాడు, నిర్మించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక అనడంగానే కలిగినాయండి. కలుగునుగాక అనడంగానే మాట మాత్రం సెలవిత్తంగానే అన్నీ కూడా కలిగినాయి. సృష్టిని సృష్టించిన దేవుడు. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. యెహోవా వాక్కు చేత ఆకాశము కలిగెను. ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగిన. చూడండి, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగాను. ఆయన నోటి ఊపిరి చేత, ఆయన మాట్లాడినప్పుడు మన ఊపిరి, మన శ్వాస అంతా బయటకు వస్తూ ఉంటుంది కదండి శబ్దము. ఆయన నోటి ఊపిరి చేత సర్వసమూహము కలిగెను. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే. దేవుని స్తోత్రం కలుగును గాక. సముద్ర జలములను రాశిగా కలుగు చేసిన వాడు ఆయన మాత్రమే. జాగ్రత్తగా వినండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా వినవలసిన వారమై ఉంటాము వాక్యాన్ని. మరి అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే. అగాధ జలములను, భయంకరమైన జలాలు కూడా కొట్టలో కూర్చి ఉంచాడు దేవుడు. లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను. లోకులందరూ కూడా, లోకంలో ఉన్న వారందరూ కూడా యెహోవా యందు భయభక్తులు నిలపాలి. జాగ్రత్త సుమండి. భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను. భూలోక నివాసులందరూ కూడా ఆయనకు వెరవవలెను. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి తల్లిదండ్రులు ఏ విధంగా పెంచుతారో బిడ్డలు కూడా అదే విధంగా పెరుగుతారు. తల్లిదండ్రులు సరైన రీతిలో లేనప్పుడు బిడ్డలు కూడా సరిగా పెరగరు. కాబట్టి ఈ దైవవాక్యాన్ని చిన్నప్పటి నుంచే వారి మనసుల్లో, వారి హృదయాల్లో వేసినట్లయితే వాళ్ళు నీతి మార్గంలో నడవడానికి, న్యాయం అనుసరించి నడుచుకోవడానికి వారికి ఎంతో దోహదపడతాయి. పిల్లలు ఈ విధంగా తప్పు చేస్తూ చెడ్డబూతులు ఆడుతూ ఉన్నప్పుడు నువ్వు ఒక్కసారి కూడా గద్దించకపోతే, తల్లి మెయిన్ పాత్ర. ఆ తల్లి చెప్పకపోతే ఆ నోటి నిండా పురుగులే పడతాయండి. ఒకానొక దినాన ఆ నాలుకను కోసేస్తాడు దేవుడు. తల్లి బుద్ధులు నేర్పకపోతే బిడ్డలకి చెడు మాటలు ఎప్పుడూ వారి ముందు మాట్లాడకూడదు, చెడు మాటలు ఎప్పుడూ వారికి నేర్పకూడదు. మెయిన్గా పెద్దల గురించి ఎప్పుడు కూడా చెడు మాటలు నేర్పకూడదు. జాగ్రత్త సుమండి. నీతిని నేర్పించు, న్యాయ మార్గంలో ఎట్లా నడవాలో నేర్పించు, పెద్దల్ని ఏ విధంగా గౌరవించాలో నేర్పించు. ఇవన్నీ ఉన్నాయండి పవిత్రమైన గ్రంథంలో. ఈ మాటలు నేర్పిస్తే చిరాకు ఎందుకు పడతారండి? చిరాకు పడకూడదు కదా. మన బిడ్డలు పెద్దవాళ్ళైనా సరే ఇప్పటికీ మేము మా బిడ్డలను కొట్టగలిగిన స్థితిలో ఉన్నాము. ఎందుకని చిన్నప్పటి నుంచి మేము మా బిడ్డలు భయభక్తులు నేర్పుకున్నాము కనుక ఏయ్ అండగానే ఆగుతారు మా బిడ్డలు. హల్లెలూయా. ఇప్పుడు నో నో నో, ఇప్పుడు భయంకరమైన పరిస్థితిలో ఉన్నారండి. వాక్యాలు చెబుతున్నారు, వాక్యాలు బోధలు చేస్తున్నారు, కానీ బిడ్డలకి పెళ్ళాలకి చెప్పుకోలేరు. అసలు వాక్యోపదేశక రాళ్ళు ఉన్నారు, కొంతమంది భర్తలు మారలేదు, వాళ్ళ భర్తలకి ఏం చెప్పలేరు. మరి ఏంటో ఇళ్లల్లో ఉన్నటువంటి చెడుని తీసేసుకోకుండా, ఇళ్లల్లో ఉన్న చెడు కోసం ప్రార్థన చేయకుండా బయటికి వెళ్ళి మనం ఎంతో చెబుతున్నాము, ఏదో చేసేస్తున్నాం అనుకుంటున్నామేమో, కానీ చాలా తప్పు. దేవుని తీర్పులో నిలబడతామని ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. పరిశుద్ధమైనటువంటి గ్రంథం పట్టుకొని జాగ్రత్త సుమండి. ఎందుకో చెప్తున్నామని నాకు తెలియదు, దేవుడు పలికించే మాటలండి ఇవి, నా సొంత వాక్యాలు కాదు. ఆయన నిలబడితే ఏం మాట్లాడుకుంటారో నాకే తెలియదు. కనుక దేవుని వాక్యాన్ని నేర్పించాలి మన బిడ్డలకు. ఆయన నీతి మార్గంలోనూ వాక్యం ద్వారాను వాళ్ళని పెంచాలి, యథార్థ మార్గంలో మనం నడిపించాలి బిడ్డల్ని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే ఇంకొక మాట అంటాడు, యెహోవా ఆలోచన సదాకాలము నిల్చును. యెహోవా ఆలోచన 11వ వచనం, యెహోవా ఆలోచన సదాకాలము నిల్చును, ఆయన సంకల్పములు తరతరములు ఉండును. ఆయన ఉద్దేశాలు, ఆయన సంకల్పం లేనిదే, సంకల్ప బలం లేనిదే ఏది జరగదు అంటారు కదండి. అలాగే ఆయన సంకల్పములు తరతరములు ఏముంటాయి? తరతరములు ఉండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. దేవుణ్ణి ఎవరైతే అంగీకరిస్తారో, దేవుణ్ణి కలిగి ఎవరైతే ఉంటారో, యెహోవా దేవుణ్ణి, యెహోవా దేవుడే యేసుక్రీస్తు, యేసుక్రీస్తు యెహోవా దేవుడు.
పరిశుద్ధాత్ముడే యెహోవా దేవుడు, పరిశుద్ధాత్ముడే యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ దేవుణ్ణి విశ్వసించి నమ్మి గట్టిగా పట్టుకొని ఆయన యందు విశ్వాసం ఉంచి బలముగా నడుచుకున్నవారు ఎప్పటికీ కూడా కదలక నిత్యము స్థిరమైన వారిగా ఉంటారు దేవుని సన్నిధిలో. చూడండి, ఆయన సంకల్పము తరతరములు ఉండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు బహుధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. చూడండి, యెహోవా స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ఎవరో తెలుసా అండి? భక్తులే. యెహోవా ఆ భక్తులు ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని పాదాలు వదలరండి, ఎన్ని నష్టాలు కలిగినా దేవుని పాదాలు వదలరండి. ఇంకొక మాట, యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కావున తానున్న స్థలంలో నుండి భూలోక నివాసులు అందరి వైపు ఆయన చూస్తున్నాడు. భూలోక నివాసులు అందరి వైపు కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. ఆమేన్.